Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నెంబర్ సిస్టంలో మనకి నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో 6 నుంచి ఒక 8 క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది చాలా పవర్ఫుల్ చాప్టర్ ఇది నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షకి. కాబట్టి ఈ చాప్టర్ని చాలా జాగ్రత్తగా మనం డీల్ చేయాలి. ఈ చాప్టర్లో ఉన్నటువంటి arihant సిరీస్లో ఉన్నటువంటి క్వశ్చన్స్, VGSలో ఉన్నటువంటి క్వశ్చన్స్ దాదాపుగా ఒక 150 క్వశ్చన్స్ మనము చేసినట్టయితే ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ హాల్లో ఎటువంటి భయం లేకుండా చేయగలుగుతాం. వీటిని మీరు ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని కూడా మీరు 5 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి మీ బుక్లో. చేసినట్టయితే మీరు కూడా మీ ఎగ్జామ్ హాల్లో చాలా ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఈ క్లాస్లో చూసినట్టయితే the greatest number of 5 digit formed, 5 digits formed with the digits 6, 9, 0, 2 and 1 is అని అన్నాడు. గ్రేటెస్ట్ నెంబర్ ఫామ్ చేయమంటున్నాడు, అది 5 డిజిట్ నెంబర్ అయి ఉండాలంటున్నాడు. ఆ 5 డిజిట్స్ ఇవే యూజ్ చేయమంటున్నాడు, 6, 9, 0, 2, 1 యూజ్ చేయమంటున్నాడు. అప్పుడు ఈ గ్రేటెస్ట్ నెంబర్స్ గ్రేటెస్ట్ నెంబర్ రాయమన్నప్పుడు, గ్రేటెస్ట్ 5 డిజిట్ నెంబర్ రాయమన్నప్పుడు ఈ గ్రేటెస్ట్ డిజిట్ అనేది ఫస్ట్ రాసుకోవాలి. ఆ తర్వాత గ్రేటెస్ట్ డిజిట్ 6, తర్వాత 2, తర్వాత 1, లాస్ట్లో 0. అప్పుడు 96,210 రావడం జరిగింది. ఇది గ్రేటెస్ట్ నెంబర్ అవుతుంది, గ్రేటెస్ట్ నెంబర్ అవుతుంది, 5 డిజిట్ నెంబర్ కూడా అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ 96,210 అనేది ఎక్కడుంది? Option C is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ మనకి 17th question చూసినట్టయితే the greatest number of 2 digits అన్నాడు. 2 డిజిట్స్ నెంబర్ అయి ఉండాలి, గ్రేటెస్ట్ నెంబర్ అయి ఉండాలి. అటువంటి నెంబర్ ఏంటంటే 99 అనేది 2 డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్ అనమాట, గ్రేటెస్ట్ నెంబర్. అదే 2 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ ఏమవుతుందంటే 2 డిజిట్ స్మాలెస్ట్ నెంబరు 10 అవుతుందన్నమాట. అంటే గ్రేటెస్ట్ నెంబర్ అడిగాడు కాబట్టి మనకి 99 ఆన్సర్ అవుతుంది. Option B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ మనకి 18th question చూసినట్టయితే the difference అన్న, డిఫరెన్స్ అంటే సబ్ట్రాక్షన్ చేయాలి between the place value of 2 twos in 23,200. ఇక్కడ 23,200లో మనకి రెండు రెళ్ళు ఉన్నాయి, టూస్ 2 ఉన్నాయి. ఆ రెండు రెండుల యొక్క ప్లేస్ వాల్యూస్ రాయాలి. ఇప్పుడు ఈ 2 అనేది 10,000 ప్లేస్లో ఉంది కాబట్టి ఈ 2 యొక్క ప్లేస్ వాల్యూ 20,000.
మరి ఈ 2 అనేది 100 ప్లేస్లో ఉంది కాబట్టి 2 into 100 200 అవుతుంది ఈ 2 యొక్క ప్లేస్ వాల్యూ. ఈ రెండింటికి ఏమడిగాడు? డిఫరెన్స్ అడిగాడు. డిఫరెన్స్ అంటే ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. 0లో 0 పోతే 0, 0లోంచి 0 పోతే 0, ఇక్కడ నుంచి బారోయింగ్ తెచ్చుకోవాలి. ఇక్కడ 10, 10లోంచి 2 పోతే 8, ఇక్కడ 9 ఉంటుంది, ఇక్కడ 1 ఉంటుంది. అంటే 19,800 మన ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? Option D is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ 19th question చూసినట్టయితే the difference అన్నాడంటే సబ్ట్రాక్షన్ చేయాలి between the greatest number of 4 digits, 4 digit greatest number and the smallest number of 5 digits. 4 డిజిట్స్లో ఉన్నటువంటి గ్రేటెస్ట్ నెంబర్ అడుగుతున్నాడు. గ్రేటెస్ట్ నెంబర్ ఏమవుతుంది? 4 నైన్స్ అవుతుంది. వరుసగా రాయాలి అంటే 9,999. మరి 5 డిజిట్స్లో ఉన్నటువంటి స్మాలెస్ట్ నెంబర్, 5 డిజిట్స్ అయి ఉండాలి, స్మాలెస్ట్ నెంబర్ అయి ఉండాలి. అదేమవుతుంది? ఒకటి పక్కన 4 జీరోస్ పెట్టాలి. ఈ రెండింటికి డిఫరెన్స్ అడిగాడు. అంటే డిఫరెన్స్ అడిగినప్పుడు 5 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్లో నుంచి 4 డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్ సబ్ట్రాక్షన్ చేయాలి. అంటే 10,000లో నుంచి మనకి 9,999 సబ్ట్రాక్షన్ చేయాలి. చేసినట్టయితే 1 అనేది ఆన్సర్ వస్తుంది. అంటే option A is right answer అవుతుంది. Next question, the difference between, difference అన్నాడంటే సబ్ట్రాక్షన్ చేయాలి. The place value and face value of 7 in the numeral 3 2 6 7 5 1 4 9 is అన్నాడు. ఇక్కడ place value face value of 7 అన్నాడు. ఈ 7 అనేది ఇక్కడ ఉంది. అంటే ones, tens, hundreds, thousands, 10,000s. Place value ఏమవుతుంది? Place value of 7 7 equal to 7 అనేది 10,000 ప్లేస్లో ఉంది కాబట్టి 7 10,000 70,000 అవుతుంది. 70,000. మరి face value of 7 that equal to 7 అవుతుంది. ఫేస్ వాల్యూ అనేది 7కి ఏ ప్లేస్లో ఉన్నా సరే 7 రాయాలి. ఇప్పుడు డిఫరెన్స్ అన్నాడు. డిఫరెన్స్ అంటే ఏంటి? సబ్ట్రాక్షన్ చేయాలి. అంటే సబ్ట్రాక్షన్ చేస్తున్నాం. ఇక్కడ 0లో నుంచి 7 పోదు. అప్పుడు ఇక్కడ నుంచి ఒక 10 తెచ్చుకోవాలి. ఎలాగా 10లోంచి 7 పోతే 3, ఇక్కడ 9 ఉంటుంది, ఇక్కడ కూడా 9 ఉంటుంది, ఇక్కడ కూడా 9 ఉంటుంది, ఇక్కడ 6 ఉంటుంది. అంటే 69,993 అనేది మనకి option B is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.